వాళ్ళు కూడా వాదనలు రెండు వందల పేజీల కౌంటర్ కూడా గవర్నమెంట్ వైపు నుంచి దాఖలు చేశారు చేసిన తర్వాత జడ్జి గారు మొత్తం వాదనలు విన్నారు జడ్జిమెంట్ రిజర్వ్ చేసి పెట్టారు ముప్పై ఒకటి తారీఖున నేను ఏసీబీని ఏం కోరుతా ఉన్నారంటే అదేవిధంగా గవర్నమెంట్ని ఏం కోరుతా జడ్జి గారు రిజర్వ్ చేసి పెట్టిన తర్వాత తీర్పుని మనం వెంటనే తొందరపడి నేను ఎక్కడికి పోయేది లేదు ఎక్కడికి తప్పించుకునేది లేదు తొందరపడి మీరు అనవసరంగా ఎందుకు ఈ హడావుడు చేస్తున్నారని అడిగాను ప్లస్ ఇప్పుడు నేను అయినప్పటికీ చట్టాన్ని గౌరవించే పౌరుడిగా రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా వాళ్ళు పిలిచారు కాబట్టి వచ్చాను వచ్చి నాకు ఒక లెటర్ ఇచ్చారు ఇన్ఫర్మేషన్ కావాలి డాక్యుమెంట్స్ కావాలి ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఏం డాక్యుమెంట్స్ కావాలో మాకు తెలియదు అందుకే అడిగాం అడిగితే ఇప్పుడేమో వాళ్ళు లేటెస్ట్గా ఏం చెప్తున్నారంటే మీరు ఒక్కరే రావాలి లాయర్స్ రాకూడదు ఆల్రెడీ తీర్పే అక్కడ పెండింగ్ ఉన్నది కాబట్టి మా లాయర్స్తో వస్తే మీకేం ఇబ్బంది అని అడిగితే సమాచారం ఇవ్వడం లేదు దాంతోపాటు ఇంకా ఏమంటున్నారంటే మీరు ఒక్కరే రావాలి నాకు నాకు ఒక్కరి రావడానికి ఇబ్బంది లేదు కానీ ఒక పౌరుడిగా నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే పోలీస్ అధికారులు అడిగారు ఎక్కడన్నా లిఖితపూర్వకంగా ఉందా నా లాయర్ రాకూడదని దయచేసి ఉంటే ఇవ్వండి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వచ్చి మీకు ఏమి ఇన్ఫర్మేషన్ కావాలి ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గరే ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే అది మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అభావపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి హైకోర్టు మీద ఉన్న గౌరవంతో చట్టాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు మరొక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంటబెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నాను లేదు అని వారు అంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారు దాని మీరు ముందుగా ఇన్ఫామ్ చేశారా అడ్వకేట్స్ బ్రదర్ వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజాన్ని నన్ను పిరవాల్సిన అవసరం లేదు హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడు చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడం బాధపడడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయమో ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసిన మాకు ఇంకో సమాచారం కూడా ఉంది నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైడ్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తా ఉన్నాను పర్వాలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా ప్రజలకు రాష్ట్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా లాయర్లు ఉంటే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే నాతో పాటు లాయర్లు ఉంటే నా రైట్స్ ప్రొటెక్ట్ చేయబడతాయి ఇక్కడ మా పక్కన నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు తప్పుడు వార్తలు రాసి మీడియా క్లిక్ చేశారు నా రైట్స్ నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి లాయర్ ఉండాలని కోరుతున్నాను సార్ ఇప్పుడు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టారు మీరు నేరుగా విచారణకు అటెండ్ అవుతున్నారు వాళ్ళు చెప్పిన టైం నరేందర్ రెడ్డి గారు ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు స్టేట్మెంట్లు రికార్డ్ చేసింది పోలీసు వాళ్ళు అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నాలుగు ఆయర్ తెచ్చుకున్నాను ఇప్పుడు మా ఇంటి మీద రైడ్స్ రైడ్స్ ఏమవుతుంది రైడ్స్ చేసి అవసరమైతే ఇంప్లాంట్ చేసి కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు కొనాయించాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు నువ్వు మాట తప్పింది తెలుసు నాలుగు వందల ఇరవై హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది నువన్నీ చేసుకున్నా తప్పకుండా నేను వదిలిపెట్టాం ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టాడు వాళ్ళు నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళు నాకు జరగదని గ్యారంటీ ఏంది నరేందర్ రెడ్డి ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోయిన పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసులు వాళ్ళు మీడియాకి లీక్లు ఇచ్చారు కానీ నాకు కూడా అట్లే చేస్తారనేది నా డౌట్ రెండవది రెండవది వాళ్ళు మళ్ళీ చెప్తున్నా నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేడ్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేడ్ చేస్తే కూడా అందులో ఏమైనా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినారు చిట్లు అవసరమై రెండు ఏమైనా సృష్టించి అని కావాలని బదనాం చేయాలని చిల్లర ప్రయత్నం చేస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎక్వైరీ చేయాలని కోరుతున్నాను ఐదు నిమిషాలు చూసిన తర్వాత పోలీసులు సహకరించబోతే నా దారి నేను ఇప్పటివరకైతే ఏం చెప్పట్లేదు పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు పైకి రేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు ఎవరికి మాట్లాడుతున్నారో తెలియదు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా తప్ప అనుమతి లేదు అనేది నిబంధన లేదు లేదు అనుమతి అనుమతి అనేది తప్పు మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిన రో ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిన్రో అది జరగకూడదన్నది నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నా లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏందో నాకు అర్థమైతే లేదు ఏమైనా కానూన్ ఉందా చూపెట్టు కాగితం చూపెట్టు కాగితం చూపెట్టు సార్ మీరు క్వశ్చన్ చేస్తే ఏం చెప్తున్నారు సార్ అడ్వకేట్స్ తీసుకొని వెళ్తే రానీయ మా ఇష్టం ఇది ఇక్కడ భారత రాజ్యాంగం లేదు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు అనుమల రేవంత్ రెడ్డి రాసిన రాజ్యాంగం అది మా ఇష్టం మా జాగీర్ అంటారు ఏం చేయాలి సార్ ఉద్దేశపూర్వకంగానే మిమ్మల్ని ఇక్కడ డైవర్ట్ చేసి ఇంటి వైపు రైడ్కి వెళ్ళారు ఇంటి మీద ఇప్పుడు రైడ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు రైడ్ చేసి కూడా మన ప్లాంట్ చేస్తారనేది నా అనుమానము తప్పకుండా చట్టపరంగా న్యాయపరంగానే తీర్పు రిజర్వ్ అయింది అయినా డ్రామా చేయాల్సిన అనుమతులు చేసి అక్కడ చేసి రేవంత్ రెడ్డి ఇచ్చిన కొన్ని ఆడ పత్రాలు పెట్టి లేదా ఇంకోటి పెట్టి కేసులు పెట్టి ఇరికేయాలన్నది వాళ్ళ తాపత్రయం అన్నింటినీ కూడా న్యాయపరంగా ఎదుర్కొంటాం లాయర్ కావాలని కోరినందుకు కారణం ఒకటే ఒకటి మొన్ననే పట్నం నరేంద్ర రెడ్డి విషయంలో వీళ్ళు చేసిన కుట్రా రేవంత్ రెడ్డి డైరెక్షన్ ప్రకారం పట్నం నరేంద్ర రెడ్డి మీద ఇబ్బంది స్టేట్మెంట్ ఇచ్చినట్టు అభూత కల్పనలు సృష్టించి ఊహాజనితమైన వార్తలు సృష్టించి బదనాం చేసే ప్రయత్నం చేసి ఆయన కన్ఫెషన్ ఇచ్చిండు కేటీఆర్ ను ఏం చేసిండని లేనిపోని కథ చేసిండ్రు మళ్ళీ మాకు అట్లా జరగకూడదు అనేది నా లాంక్ థ్యాంక్ యూ